maghamasam నాలుగవ రోజు vasistudu దిలీపుడితో ఇలా వివరిస్తున్నాడు కుత్సురుని వృత్తాంతము. పూర్వకాలమున కుత్సురుడనే పేరు గల విప్రుడు ఉండేవాడు. అతడు కర్దమముని యొక్క కుమార్తెను వివాహం చేసుకున్నాడు. కొంతకాలమునకు ఆ దంపతులకు ఒక కుమారుడు జన్మించాడు. కుమారునికి ఐదవ ఏడు రాగానే ఉపనయనం చేశాడు. ఆ బాలుడు దినదినాభివృద్ధి పొందుచు పెద్దలను గౌరవించడము, విద్యాభ్యాసము యందు శ్రద్ధ చూపుట, నీతి నియమాలను పాటించుట, దైవ కార్యములందు భక్తి కలిగి ఉండుట మొదలగు కార్యములు నెరవేర్చుచు సకల శాస్త్రములు అభ్యసించుతూ ఉండేవాడు. ఈ విధంగా కొంతకాలం గడిచెను. ఆ బ్రాహ్మణ బాలునకు యుక్త వయస్సు రాగానే దేశాటనకు పోవాలనే కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరాడు. అనేక పుణ్యక్షేత్రములు దర్శించుచు సిద్ధులను సేవించుచు మాఘమాసం వచ్చినప్పటికీ కావేరీ నదీ తీరమునకు చేరుకున్నాడు. ఆహా, నా పుణ్యఫలము కొలది ఈ మాఘమాసంలో నాకు కావేరీ స్నానయోగం లభించింది, ఇది నా భాగ్యమని ఆ బాలుడు అనుకుని సంతృప్తి చెంది మాఘమాసం అంతా ఇక్కడే ఉండి అధిక ఫలము పొందుతానని మనసులో నిశ్చయించుకుని ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని నిత్యము నదిలో స్నానం చేయుచు భక్తితో భగవంతుని సేవిస్తూ మూడు సంవత్సరాలు ఉండి అత్యధిక పుణ్యఫలం సంపాదించాడు. ఆ తర్వాత అన్ని కోరికలు సంపాదించుటకు తపస్సు చేయవలనని కోరుకుని ఆ సమీపమందక పర్వతంపై తపస్సు చేసుకుని సంకల్పించి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఇలా కొంతకాలం నిష్ఠతో నిశ్చల మనస్సుతో తపస్సు చేయిస్తూ ఉండగా అతని దీక్షకు శ్రీహరి ప్రత్యక్షమయ్యాడు. ఆ విప్రయువకుడు కన్నులు తెరిచి చూసేసరికి శంఖ చక్ర గదాధరుడై కోటి సూర్యుల ప్రకాశంతో ఉన్న శ్రీహరి నిండు విగ్రహాన్ని చూశాడు. అమితానందంతో సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి అనేక విధములుగా స్తోత్రములు చేశాడు. ఆ బ్రాహ్మణ యువకుని భక్తిభావమునకు శ్రీహరి సంతసం పొంది అతన్ని ఆశీర్వదించి ఇట్లు పలికాడు. ఓ విప్రకుమార, నీవు భక్తి ప్రభావముచే నన్ను ప్రసన్నుని చేసుకుంటివి. నీవు విడవకుండా అనేక పర్యాయములు మాఘమాసంలో నదీ స్నానం చేసి తపస్సాలురు కూడా పొందని మాఘమాస పుణ్యఫలము సంపాదించావు. అందుచేతనే నీపై నాకు గాఢానురాగం కలిగింది. కావున నీకేమి కావాలో కోరుకో, నీ కోరిక తీరుస్తాను అని శ్రీహరి పలికాడు. శ్రీహరి పలికిన పలుకలకు ఆ బ్రాహ్మణుడు తన్మయుడై, ప్రభు జగద్రక్ష సర్వాంతర్యామి ఆపద్బాంధవ నారాయణ, నీ దివ్య దర్శనం వల్ల నా జన్మ తరించింది. నిన్ను చూచినది మొదలు నేను ఏ విధమైన సుఖములు కోరుటకు నా మనసు అంగీకరించడం లేదు. ఏ మనుషుడైనా సరే నీ దివ్య దర్శనం కోసమే జీవితాంతం దీక్ష వహిస్తాడు. అట్టి మహద్భాగ్యం నాకు ఇప్పుడు కలిగింది కాబట్టి నాకు వేరే కోరిక ఏమీ లేదు. కానీ మీ దివ్య దర్శనం నాకు ఏ ఏ విధంగా కనిపించిందో అలాగే అన్ని వేళల యందు ఈ స్థలమందు భక్తులకు దర్శనం ఇవ్వండి, ఇదే నా కోరిక అని ప్రార్థించాడు. శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ అభీష్టము నెరవేర్చదగాక అని పలికి నాటి నుండి అచటనే ఉండిపోయాడు. కొంతకాలమునకు తల్లిదండ్రులను చూచుటకే తన గ్రామమునకు వెళ్ళెను. చాలా దినములకు కుమారుడు వచ్చినని వృద్ధులైన తల్లిదండ్రులు సంతోషించారు. maghapuranam నాలుగవ భాగం పూర్తి. రేపు మృగశృంగుని చరిత్ర చెబుతాడు.